ఈ వేసవిలో దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. వడగాలులు, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ సమయంలో వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఈ ఏడాది కాస్త ముందుగానే దేశంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయని ప్రకటించింది. మరో 5 రోజుల్లో అంటే ఈ నెల 19 కల్లా దక్షిణ అండమాన్, నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతంలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయని తెలిపింది. ఇక ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం గురించి మరింత సమాచారం మా 1TV news correspondent దేవా అందిస్తారు. దేవా, చెప్పండి, అక్కడ ఎలా ఉందో, అక్కడ పరిస్థితి ఏంటో ఒకసారి వివరించండి.
లావణ్య, దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు ఉపరితల ద్రోణి విస్తరించింది. ఇక దీని ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. వడగాలుల ప్రభావం ఉండదని కూడా వెల్లడించింది. ఇక కోనసీమ నగరం, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఇక నిన్న పలు జిల్లాల్లో వర్షం కూడా పడింది. ప్రకాశం జిల్లా బల్లిపల్లిలో అత్యధికంగా 79 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలో 41.2 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక అలాగే తెలంగాణలో రాగల 3 రోజుల పాటు కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఇక మంగళవారం, బుధవారం కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని పేర్కొంది. గురువారం ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. ఇక పశ్చిమ విదర్భ దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనం ఏర్పడిందని వాతావరణ కేంద్రం సంచాలకులు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. లావణ్య, కెమెరామెన్ సీనుతో దేవా, 1TV news.